హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన బగారా రైస్ చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీలో ఎక్కువ మసాలాలు వేయకుండా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే బగారా రైస్ని కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది వీడియోలో కంప్లీట్గా చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్లో ఎక్కువ స్పైసెస్ లేకుండా కడుపు నిండా తినేయొచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోకండి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా మనము రైస్ కోసం బియ్యం కడుక్కోవాలి కదా, దానికోసం నేను ఒక గ్లాస్తో రెండున్నర గ్లాసుల బియ్యం వేసుకుంటున్నానండి. ఇక్కడ బాస్మతి రైస్ ఏం కాదండి, మామూలు రైసే తీసుకుంటున్నాను. వీటిని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యంని రెండు సార్లు కడుక్కున్నాక మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చండి. నేనైతే మామూలు రైస్తోనే చేస్తున్నాను, మనం రెగ్యులర్గా తినే రైస్నే. ఇలా నీళ్లు తీసేసాక మళ్ళీ దీంట్లో బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక ముప్పై నిమిషాలన్నా నానబెట్టుకోవాలండి. బియ్యం నానేలోపు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని కొంచెం పసుపు ఉప్పు వేసి నీట్గా కడిగేసుకోవాలి. నీచు వాసన అనేది రావద్దు అంటే కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి చికెన్ కర్రీకి. దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఎక్కువ ఏం అవసరం లేదండి, మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని దాంట్లోకి ఉల్లిపాయలు, మనకు గ్రేవీకి తగ్గట్టు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం కొంచెం ఉప్పు వేసేసి కలిపేసుకొని ఈ విధంగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయ అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా ఉడికాక ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఇలా ఉల్లిపాయలలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొన్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు కూడా శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. రెండు పెద్ద సైజు టమాటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. పుదీనా కరివేపాకు మాత్రం మీ దగ్గర ఉంటే వేసుకోండి. పుదీనా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసి వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టమాటా అనేది కొంచెం సాఫ్ట్గా అవ్వాలన్నమాట. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీస్తే మనకు టమాటా దాదాపుగా ఉడికిపోయి ఉంటుందండి. ఎందుకంటే మళ్ళీ చికెన్లో కూడా ఉడికించుకుంటాం కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది టమాటా అనేది. ఇప్పుడు కలుపుకున్నాక నెక్స్ట్ మనం ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఏమీ వేయొద్దండి, జస్ట్ ఇలా కలుపుకొని మూత పెట్టేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చికెన్ నుంచి వాటర్ అనేది వస్తుంది కదా, ఆ వాటర్ వచ్చి వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. చూడండి, వాటర్ కూడా దాదాపుగా ఎగిరిపోయింది, లైట్గా ఉంది కదా. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం నెక్స్ట్ స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే మనం ఉప్పు స్టార్టింగ్లో వేసాం కాబట్టి దాన్ని బట్టి వేసుకోండి, మళ్ళీ లాస్ట్లో కావాలంటే వేసుకోవచ్చు. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. మనము ఇలా ఆయిల్లో చికెన్ ఉడికించడం వల్ల నీచు వాసన రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మసాలా అంతా పట్టేలాగా కలుపుకున్నాక మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. కాబట్టి లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వస్తుందన్నమాట. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ముందుగా ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాక వాటర్ మొత్తం ఒకేసారి వేసుకోవద్దండి, ఇలా కలుపుకొని చూసుకొని కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి నేను కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లంతా కొబ్బరి పొడి వేసుకోవాలి. గ్రేవీ అనేది కొంచెం చిక్కగా ఉంటుంది కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల. మీరు కావాలంటే కాజు అయినా మిక్సీ పట్టి వేసుకోవచ్చండి. టమాటా కాజు మిక్సీ పట్టి కూడా వేసుకున్న గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది. ఇలా వేసుకొని ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా నేను నాలుగు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. గ్రేవీ కూడా చిక్కగా అయింది, మనకు చికెన్ కూడా దాదాపుగా ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి ఇలా కలిపేసుకొని నెక్స్ట్ ఫైనల్గా దీంట్లోకి కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఏ స్పైసెస్ వేయలేదండి, కాబట్టి ఒక పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువే గరం మసాలా వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా కసూరి మేతి. కసూరి మేతి మాత్రం చికెన్కి మంచి ఫ్లేవరు టేస్ట్ ఉంటుంది. వేసేసుకొని రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లో ఒకటి నుంచి రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను చూడండి, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, చికెన్ కూడా చాలా బాగా ఉడికింది. మీరు ఇక్కడ టేస్ట్ చూసి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మనం అన్నం దేంట్లో వండుకుందాం అనుకుంటున్నామో ఆ బౌల్ని పెట్టి స్టవ్ పైన దాంట్లోకి కూడా సేమ్ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక మీ దగ్గర ఉన్న స్పైసెస్ అన్నీ వేసుకోండి. నేనైతే ఇక్కడ స్టోన్ ఫ్లవరు, ఇలాచి, లవంగం, అలాగే దాల్చిన చెక్క, నెక్స్ట్ బిర్యానీ ఆకు, కొద్దిగా సాజీరా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్నవి వేసుకోండి, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు కావాలంటే. ఇవి ఒక టెన్ సెకండ్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, తొందరగా వేగిపోతాయి మసాలాలు కాబట్టి ఒక టెన్ సెకండ్స్ ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ ఉంటేనే రైస్ అనేది బాగుంటుందండి. ఇలా కలిపేసుకోవాలి.
ఇలా ఉల్లిపాయలు కూడా మొత్తం కలిపేసుకొని, ఉల్లిపాయలు మరీ వేగన అవసరం లేదండి, జస్ట్ కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేగొద్దు. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఉడికాక ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా బగారా రైస్కి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. వీలైతే అలా దంచుకునే వేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక చూడండి పచ్చివాసన అనేది పోయింది కదా. ఒక రెండు ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. రెండున్నర గ్లాసుల రైస్ తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులకి మూడు గ్లాసుల బావు నీళ్లు పోసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాస్ వేసుకున్నాం కదా, టోటల్గా నేను ఇక్కడ నాలుగు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఈ వాటర్ని మరగనివ్వాలి. చూడండి, వాటర్ అనేది బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, దాంట్లోంచి వాటర్ మొత్తం తీసేసి రైస్ మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ కరెక్ట్గా వేసుకున్నాం కాబట్టి వాటర్ ఏమాత్రం వేయకుండా ఓన్లీ రైస్ని మాత్రమే ఇలా మొత్తం రైస్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ వేసుకున్నాక ఒకసారి చెంచాతో కలుపుకోవాలి. మరీ గట్టిగా కలపొద్దండి, కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే బియ్యం నాని ఉన్నాయి కదా, విరిగిపోతాయి. అందులో మామూలు మనం రెగ్యులర్గా వాడే రైస్ కాబట్టి తొందరగా విరిగిపోతుంది. కాబట్టి ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి అన్నంని ఉడికించుకోవాలి. అన్నం వాటర్ అంతా పోయి చూడండి ఈ విధంగా దగ్గరకు అవుతుంది కదా. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి రైస్ని. అంటే దమ్ము పెట్టుకోవాలన్నమాట. ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలానే స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైనే ఉంచామనుకోండి రైస్ అనేది ఇంకా పొడి పొడిగా అవుతుంది. కాబట్టి వెంటనే సర్వ్ చేయకుండా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు స్టవ్ పైన అలాగనే వదిలేయాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలి, కానీ రైస్ని మాత్రం అలానే పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ని కర్రీని ఒకేసారి తీసి సర్వ్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. కాబట్టి ఈసారి తప్పకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ స్పైసెస్ తినని వాళ్ళకు కూడా చాలా లైట్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్.